విద్యార్థులు మొబైల్ వ్యామోహాన్ని విడనాడాలని, క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. విద్యార్థులు మొబైల్పై ఉన్న వ్యామోహాన్ని విడనాడి క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. శనివారం macherla పట్టణంలోని పీడబ్ల్యూ కాలనీలో గల జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ఆటల పోటీలను ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయన్నారు. విద్యార్థులు క్రీడల పట్ల మక్కువగా ఉండాలని అన్నారు. మెరుగైన ప్రతిభ కనపరిచిన మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నరసింహారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎనుమల కేశవరెడ్డి, కజ్జం సైదయ్య, వజ్రం నాయక్, మదిగప్ప చిన్న వెంకటరామిరెడ్డి, రామా టాకీస్ జానీ, నాగూర్ బాషా, మంజుల, అంజీ, ఎండిఓ సరోజినీదేవి, ఎంఈఓ అల్లి సురేష్, ప్రధానోపాధ్యాయులు రామారావు, పీడీ జాన్, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే మట్టిలో మాణిక్యాల్ని వెతికే ప్రయత్నం ఈరోజు మరి గ్రామ స్థాయి నుంచి స్కూళ్ళల్లో ఎవరైతే ప్రతిభ కలిగిన మరి క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరినీ బయటకు తీసుకురావాలి. వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావాలి, వాళ్ళకి మెరుగైన శిక్షణ ఇవ్వాలి. మరి సుమారు అంతేకాదు, క్రీడల్లో ఒక టీమ్ స్పిరిట్, ఒక పోరాట పటిమ, అలాగే ఒక ఐకమత్యం, మరి కులాలకి మతాలకి అతీతంగా ఒక భావన ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు కూడా మీరు జనరల్గా మీరు ఎక్సర్సైజ్ కూడా అవసరం లేదు, మీరు పరిగెడతానే ఉంటారు, గెంతుతూ ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటారు. ఒక ఆటలో మరి పాల్గొనటం ద్వారా శరీరానికి కొంత శ్రమను కలగ కలగటం ద్వారా మరి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి చదువులో ఒక భాగంగా, ప్రధానమైన భాగంగా గుర్తించి ఖాళీ సమయాన్ని సెల్ ఫోన్లు చేస్తూ సమయాన్ని వృధా చేయకుండా ఇండోర్, అవుట్డోర్ గేమ్లు ఆడుతూ మీరు భవిష్యత్తు కూడా క్రీడాకారులు కూడా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కాబట్టి ఆ దిశగా కూడా మీ అందరూ కూడా ముందుకు సాగాలని చెప్పేసి మరి కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.